ఇంకొకటి, మోటార్లకి మీటర్లు, అవి ఉరితాళ్ళని ఊరు ఊరున తిరిగావు, ఈరోజు ఆ మోటార్లకి మేము మీటర్లు బిగించము అనేటువంటి స్పష్టత నీ నోటి గుండా ఎందుకు రావడం లేదు? కాబట్టి వీటి మీద వివరణ ఇవ్వమంటే పాపం నిద్ర లేస్తే ఆయన ట్విట్టర్లో విరుచుకుపడేవాడు లోకేష్. తల్లికి వందనాన్ని గురించి మాట్లాడు, ఉచిత ఇసుకను గురించి మాట్లాడు, విద్యుత్తుకు సంబంధించి ఛార్జీలు, ట్రూఅప్ ఛార్జీలు, కరెంటు ఛార్జీలు పెంచుతావా, ట్రూఅప్ ఛార్జీలు తీసేస్తావా లేదా మోటార్లకు మీటర్లు బిగిస్తావంటే మాట్లాడు. అదిగాక తల్లికి వందనం అనేటువంటిది ఆయనకి సంబంధించినటువంటి సబ్జెక్టు, ఆయన మంత్రిగా ఉండేటువంటి సబ్జెక్టు, ఆయన సంతకం పెడితే వచ్చినటువంటి జీవో, దాని మీద వివరణ ఇవ్వకుండా పాపం ఎవరో ఒక కార్యదర్శి ద్వారా ఒక పత్రిక ప్రకటన ఇచ్చి అవన్నీ మేము మామూలుగా ఉత్తుత్తి జీవోలు అవన్నీ, ఆ జీవోలు మీరు లెక్కలో పెట్టుకోబడలేదు, మేము మరలా మార్గదర్శకాలు ఇస్తామని చెప్పి మాట మార్చారు. వీటన్నిటినీ అమలు చేసే బాధ్యత నాది అని చెప్పాడు జనసేనాని పవన్ కళ్యాణ్. ఆయన కూడా చెప్పాడు ప్రతి ఒక్క కుటుంబానికి 15,000 ఇస్తామని చెప్పి మాట్లాడాడు, ఆన్ రికార్డు ఉంది. ఈరోజు ఆయన కూడా వచ్చి అయ్యా ఆ రోజు నువ్వు మాట్లాడావు, నా చేత చెప్పించావు, కాబట్టి నీకు క్రెడిబిలిటీ లేకపోయినా నా క్రెడిబిలిటీ దెబ్బతినిపోతుందని చెప్పి పవన్ కళ్యాణ్ క్రెడిబిలిటీని నిరూపించుకోవాల్సినటువంటి సందర్భం కదా. కాబట్టి ఎవ్వరూ ఏమీ మాట్లాడకుండా అడ్డగోలుగా జనాల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తుంటే, వాటిని ప్రశ్నిస్తుంటే, వాటిని డైవర్ట్ చేయడానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు పెట్టి చంద్రబాబు నాయుడు కపట నాటకాలు ఆడేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ప్రజలు వీటన్నిటినీ గమనిస్తున్నారు. చంద్రబాబు నాయుడు మోసాలు, చంద్రబాబు నాయుడు ఒడిగడుతున్నటువంటి దారుణాలు, చంద్రబాబు నాయుడు చేపడుతున్నటువంటి కార్యక్రమాలు తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు అనుకుంటున్నాడేమో, విర్రవీగుతున్నాడేమో, అధికారం నా చేతుల్లో ఉంది అని చెప్పి అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదు. కాబట్టి మరలా మరలా మేము చెప్పేది, చంద్రబాబు నాయుడు గారి పాలన ప్రారంభమై 40 రోజులైంది. మేము విమర్శించాలనుకోవటం లేదు. మీరు చేసేటువంటి పనులకి ఈరోజు మేము ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సినటువంటి బాధ్యత ప్రతిపక్షంలో మాకుంది. ఎందుకంటే మాకు జనాలు ఓట్లు వేసినారు, మాకు ఆ బాధ్యత ఉంది. బాధ్యత కలిగినటువంటి వ్యక్తులుగా మా బాధ్యత మేము నిర్వర్తిస్తాం. మేము మిమ్మల్ని ప్రశ్నించడం లేదు, మీరు అడిగినటువంటి వాటిని విమర్శించడం లేదు. మీరు చెప్పినటువంటి వాటిని సరిచేసుకోండి. సరిచేసుకొని ఒకవేళ మేము ఓడిపోతే ఓడిపో ఉండొచ్చు, ప్రజలకు అన్యాయం కాకుండా చూడాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. కాబట్టి మేము ఓటమి పాలైపోయాం కాబట్టి ప్రజలు ఎట్టబోతే ఎట్టబోని అని చెప్పిన ఆలోచన మాది కాదు. ప్రజలతో మమేకమై ఉండేటువంటి వాళ్ళం, ప్రజలతో కలిసి ఉండేటువంటి వాళ్ళం. మాకు దాదాపుగా గణనీయమైనటువంటి ఓట్లు, గణనీయమైనటువంటి ప్రజల యొక్క బలము, మద్దతు ఉంది. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో మీరు చేసేటువంటి దారుణాలు, మోసాలని మేము ఎప్పటికప్పుడు ఎండగడతాం. దాని మీద మీరు ఇప్పటికైనా సరే సరిచూసుకొని ప్రజలకు న్యాయం చేయవలసిందిగా ఈరోజు ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం.